NTR హీరోగా Koratala Siva దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో పుకార్లు వైరల్ అయ్యాయి. తాజాగా ఈ సినిమా ముందుగా ప్రకటించిన తేదీని Devara Part-1 రిలీజ్ కాదు అంటూ సోషల్ మీడియాలో రూమర్స్ వచ్చాయి. తాజాగా దీనిపై దేవర టీం స్పందిస్తూ ఎలాంటి మార్పులు లేవని, ఏప్రిల్ 5న దేవర సినిమాను రిలీజ్ చేస్తామని ట్విట్టర్ వేదికగా టీం ప్రకటించింది. అయితే మరోవైపు మూవీ టీజర్ రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. దేవర సినిమాను దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. NTR Koratala Siva కలయికలో ఈ సినిమా వస్తుండేసరికి ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. పైగా ఈ సినిమాను తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఒకేసారి రిలీజ్ చేసేందుకు చిత్రబృందం ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే NTR కొరటాల కాంబినేషన్లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద హిట్ కావడంతో ఈ సినిమాపై రోజురోజుకు అంచనాలు పెరుగుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.